Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నటభూషణ శోభన్ బాబు గారి కుటుంబం గురించి తెలుసుకుందామండి. శోభన్ బాబు గారి అసలు పేరు వచ్చి ఉప్పు శోభనా చలపతిరావు గారు. జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఏడున ఒక చిన్న సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. కృష్ణా జిల్లా నందిగామ స్వగ్రామం. గుంటూరు ఏసీ కాలేజీలో చదువుకున్నారు. నాటకాల మీద ఆసక్తితో నాటకాల్లో కూడా నటించేవాళ్ళు చదువుకుంటూనే. మద్రాసులో లా కోర్సులో చేరినప్పటికీ నటనమైన ఆసక్తితో సినీ ప్రయత్నాలు ప్రారంభించారు. ఉదయం కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం స్టూడియోలకు వెళ్ళేవాళ్ళు. అప్పుడే తన పేరు శోభన్ బాబుగా మార్చుకున్నారు. పొన్నలూరు బ్రదర్స్ వారి దైవబలం చిత్రంలో రామారావు గారి సరసన ఒక పాత్ర ఇచ్చారు. ఆ సినిమా సెప్టెంబర్ పదిహేడున పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైంది. కానీ విజయవంతం కాలేదు. ఆ సమయంలోనే చిత్రపు నారాయణరావు గారు నిర్మించిన భక్త శబరి చిత్రంలో ఒక మునికుమారునిగా నటించారు. పంతొమ్మిది వందల అరవై ప జూలై పదిహేనున విడుదలైన ఈ సినిమా కాస్త విజయవంతం అవడంతో శోభన్ బాబు పేరు రంగంలో సినీ రంగంలో పరిచయమైంది. అప్పటికే పెళ్ళయి భార్య పిల్లలున్న శోభన్ బాబు గారు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చిన్న చిన్న పాత్రలను కూడా పోషించసాగారు. గూఢచారి వన్ వన్ సిక్స్, పరమానంద శిష్యుల కథలో శివుని వేషానికి గాను పదిహేను వందల పారితో పారితోషికం లభించింది. ప్రతిజ్ఞా పాలనలో నారదుని వేషానికి గాను ఏడు వందల యాభై రూపాయల పారితోషికం లభించింది. ఈ సమయంలో నటించిన కొన్ని సినిమాలు ఆ కాలంలో శోభన్ బాబు గారికి మంచి పేరు తెచ్చాయి. అభిమన్యుడిగా నర్తనశాలలో, అర్జునుడిగా భీష్మలో, లక్ష్మణుడిగా సీతారామ కళ్యాణంలో, కృష్ణుడిగా బుద్ధిమంతుడిలో నటించారు. ఆ సమయంలో సహాయ పాత్ర పాత్ర లభించడంలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు తనకు ఎంతో సహాయం చేశారని చెప్పుకున్నారు. శోభన్ బాబు గారు వీరాభిమన్యులో చిత్రంలో చేసిన అభిమన్యుడి పాత్రగాను తన నటనా చాతుర్యాన్ని చాటి చెప్పారు. ఆ సినిమా తర్వాత తను వెనుతిరిగి చూసుకోలేదు. అది సినిమా చాలా బాగా హిట్ అయింది. తన సరసన కాంచన గారు నటించారు. శోభన్ బాబు గారి భార్య, కుటుంబ సభ్యుల ఫోటోలు మీకు పెడుతున్నామండి. శోభన్ బాబు గారికి మే పదిహేను పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిన శాంతకుమారి గారితో వివాహం జరిగింది. ఆయన గురువు అయిన గురువు గారి కూతుర్ని వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు. వారి పేర్లు వచ్చి అబ్బాయి పేరు వచ్చి కరుణశేషు, అమ్మాయిల పేర్లు వచ్చి మృదుల, ప్రశాంతి, నివేదిత. సినీ రంగంలో ఉన్న శోభన్ బాబు గారు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని ఉదాహరణగా చెప్పుకుంటారు. అతను ఎవరికైనా ఎటువంటి వ్యసనాలకు లోను కాలేదు. ప్రతిరోజు సాయంత్రం షూటింగ్ అయిన వెంటనే ఇంటికి చేరుకొని కుటుంబ సభ్యులతో సమయం గడిపేవారు. వృత్తి కంటే కుటుంబంతో గడపడానికే ప్రాధాన్యతనిస్తూ అదే విషయాన్ని తోటి నటీనటులకు చెప్పేవాళ్ళు. శోభన్ బాబు గారు తన సంతానాన్ని ఎన్నడూ సినీ రంగంలోకి తీసుకురావాలని అనుకోలేదు. వయసు పైబడుతున్నప్పుడు కూడా హీరోగా నటించాడే తప్ప చిన్న పాత్రలు పోషించలేదు. వ్యక్తిగా శోభన్ బాబు చాలా నిరాడంబరుడు. ఎంతో డబ్బు సంపాదించిన ఎన్నడూ ఆడంబర జీవితాన్ని గడపలేదు. డబ్బును పొదుపు చేయడంలో మదుపు చేయడంలో ఎందరికో ఆదర్శంగా నిలిచారు. ఎందరికో సహాయాలు దానాలు చేసినా ఎవరికి ఎంతోమందికి ఇల్లు కట్టించినా ప్రచారం చేయించుకోలేదు. ఎప్పటికీ ప్రేక్షక మనసులో అందాల హీరోగా ఉండిపోవాలని భావించిన శోభన్ బాబు గారు తన ముప్పై యాభై తొమ్మిదవ ఏట నట జీవితానికి స్వస్తి చెప్పారు. రెండు వందల ఇరవై పైగా చిత్రాలు నటించి పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన హలో గురు చిత్రంతో తన ముప్పై ఏళ్ళ నట జీవితానికి స్వస్తి చెప్పి చెన్నైలో తన కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడిపారు. శోభన్ బాబు గారు రెండు వేల ఎనిమిది మార్చి ఇరవైన ఉదయం పది గంటల యాభై నిమిషాలకు చెన్నైలో మరణించారు. శోభన్ బాబు గారికి వచ్చిన అవార్డులు నాలుగు ఫిలింఫేర్ అవార్డులు, ఐదు నంది అవార్డులు, ఏడు సినీ సినీ గోయర్స్ అవార్డ్స్, మూడు వంశీ బర్కిలీ అవార్డు, కేంద్ర ప్రభుత్వ ఉత్తమ నటుడు నంది అవార్డు, బంగారు పంజరం సినిమాకి గాను లభించింది. ఆయన నటించిన ఆ చిత్రాల్లో ఆణిముత్యాలు వచ్చి మనుషులు మారాలి, చెల్లెలి కాపురం, ధర్మపీఠం దద్దరిల్లింది. మనుషులు మారాలిలో యావత్ తెలుగు సినీ అభిమానులు ఉలిక్కిపడేలా చేసిన ఆ సినిమాలో కార్మిక నాయకుడిగా శోభన్ బాబు గారు నటన అద్వితీయము. ఆ సినిమా అప్పట్లోనే ఇరవై ఐదు వారాలు వాడింది. చెల్లెలి కాపురం అప్పటికే అందాల నటుగా ఆంధ్రాలో లోకమంత అభిమానులు సంపాదించుకున్న శోభన్ బాబు గారు నట జీవితంలో ఈ చిత్రం కలికితురాయి. అందవికారుడైన రచయితగా చెల్లెల కోసం తాపత్రయపడే అన్నగా ఆయన నటన చిరస్మరణీయం. ధర్మపీఠం దద్దరిల్లిన సినిమాలో తన కన్న కొడుకుల ముగ్గురు అవినీతికి పాల్పడుతుంటే చూసి సహించలేక ముగ్గురిని అంతం చేసే తండ్రిగా శోభన్ బాబు గారి ప్రతి ప్రదర్శన నటన అసామాన్యం. ఆయనకున్న బిరుదులు వచ్చి నటభూషణ శోభన్ బాబు, సోగ సోగ్గాడు శోభన్ బాబు, ఆంధ్ర అందగాడు అనే బిరుదులు తన ఫ్యాన్సే ఇచ్చారండి తనకి. కాలంలోనే దేవత, పండంటి కాపురం, కార్తీక దీపం, రఘురాముడు వంటి కుటుంబ కథా చిత్రాలు నటించి మహిళా ప్రేక్షకులకు ఆరాధ్య కథానాయకుడయ్యారు. దాదాపు అన్ని కుటుంబ చిత్రాల్లో బాధ్యత గల కుటుంబ పెద్దగా, భార్యను ప్రేమించి గౌరవించే వ్యక్తిగా గౌరవప్రదమైన పాత్రలు పోషించారు. అప్పట్లో అమ్మాయిలకు తన తన కాబోయే భర్త శోభన్ బాబులా అందంగా మాత్రమే కాకుండా ఆయన పోషించే పాత్రలు వ్యక్తిత్వం గల వాడిగా ఉండాలని కోరుకునేవాళ్ళు. రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు మొదలైన పౌరాణిక పాత్రలే కాక కొన్ని జానపద చిత్రాల్లో కూడా నటించారు. అప్పటికే అగ్ర హీరోగా ఉన్న కాంబినేషన్ చిత్రాల్లో ఎటువంటి భేషజాలు లేకుండా సాటి హీరోలతో కలిసి నటించేవాళ్ళు. కొన్ని కాంబినేషన్ చిత్రాలు ఎన్టీఆర్తో ఆడబడుచు, విచిత్ర కుటుంబం, అక్కినేని నాగేశ్వరరావు గారితో పూలరంగడు, బుద్ధిమంతుడు, ఘట్టమనేని కృష్ణ
కురుక్షేత్రం, గూఢచారి వన్ వన్ సిక్స్, విచిత్ర కుటుంబం, బంగారు బాబు, లక్ష్మీ నివాసం, ముందడుగు, మండే గుండెలు, ఇద్దరు దొంగలు, పుట్టినిల్లు మెట్టినిల్లు, కృష్ణార్జున కృష్ణార్జునులు,
మహాసంగ్రామం మొదలగు సినిమాల్లో నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. నవలా కథానాయకులుగా ఎంతో పేరు తెచ్చుకున్నారండి.